అందరికీ నమస్కారము. ఈరోజు అంటే మేము సార్ప్ స్వచ్ఛంద సంస్థ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు పైగా మేము గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలతో, మహిళలతో, ముఖ్యంగా పిల్లలతో పనిచేస్తున్నామనే విషయము అందరికీ సుపరిచితమే. గత మేము ఎనిమిది సంవత్సరాలు గత గృహహింస మీద పనిచేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మాకు క్షేత్రస్థాయిలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ సిబ్బందికి, తర్వాత అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్కి ఒక వాళ్ళకి సెన్సిటైజేషన్ అంటే వాళ్ళకు అంటే ఒక తెలివిని, ఒక చట్టాల మీద అవగాహనను కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక అవగాహన కార్యక్రమము, శిక్షణ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. దానికోసము అంటే ఏమి అవగాహన ఇస్తున్నాము అనే దాని మీద, దీని మీద చాలా అనుభవం ఉండి చాలా కార్యక్రమాలు చేసి చాలా ట్రైనింగ్స్ ఇచ్చినటువంటి వాళ్ళను మేము హైదరాబాద్ నుంచి పిలవడం అనేది జరిగింది. సో మాకు మొదటి నుంచి కూడా సార్ప్ సంస్థకు ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా ఈ ఉమెన్కి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఇచ్చేటువంటి శిక్షణా కార్యక్రమాలకి వారుకు వారు మాకు సహకారం అందిస్తున్నారు. సహకారం అంటే వాళ్ళు ఒక శిక్షణను అంటే ఏ రకంగా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి సిబ్బంది మహిళలతోని ఎట్లా పనిచేయాలా, తర్వాత వాళ్లకు ఏ రకమైనటువంటి అవగాహనలు ఉండాలి, చట్టాల మీద ఏ రకమైన అవగాహనలు ఉండాలి, ఏ ఏ చట్టాలు తెలిసి ఉండాలి అనే ఒక ముఖ్యమైన దాని మీద ఈ రెండు రోజులు ఇవాళ రేపు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా గృహహింస చట్టము, తర్వాత పని ప్రదేశంలో లైంగిక వేధింపుల చట్టము, పోష్ యాక్ట్ అంటారు దీన్ని. అదేవిధంగా పిల్లలకి ఎలా ఎలాంటి చట్టాలు ఉన్నాయి, తర్వాత ఫోక్సో యాక్ట్ ఈ రోజులల్లా ఈరోజు చూస్తే మనము మాకు వచ్చినటువంటి సఖీలో కానీ, తర్వాత మా దృష్టికి వచ్చినటువంటి విషయాల్లో చాలామంది కూడా ఈరోజు పదిహేడు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు, తర్వాత పద్నాలుగు పదమూడు సంవత్సరాలు ఉన్న పిల్లలు కూడా తెలిసి తెలియక వాళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి వాటికి కూడా వాళ్ళను ఎట్లా మనము వాళ్ళకు ప్రివెంట్ చేయాలి ఇలాంటి అన్నిటినీ అనే ఉద్దేశంతో ఇట్లాంటి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాల ఉద్దేశము కొంతవరకు ఇక్కడ వరలక్ష్మి గారు ఉన్నారు, వారు మాట్లాడతారు. నేను నా పేరు డాక్టర్ ప్రమీల, సార్ప్ స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్.
ఈరోజు ఇక్కడైతే మనము మహిళలకి ఏం చట్టాలు ఉన్నాయి, ప్రత్యేకమైన చట్టాలు, మహిళల రక్షణ చట్టాలు మరియు యూత్కి సంబంధించిన చట్టాల గురించి మాట్లాడుకుంటున్నాము. మహిళలకి ప్రత్యేక చట్టాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు స్టాఫ్, వీళ్ళు వెళ్ళి మళ్ళీ గ్రామ స్థాయిలో ఉన్న మహిళలకి ఈ చట్టాల మీద అవగాహన కల్పించడము, అవగాహన కల్పించడమే కాకుండా వాటిని వాళ్ళ ఉపయోగించుకునేలాగా, వాళ్ళ ఆ పరిస్థితి ఎదురైనప్పుడు ఆ చట్టాలను ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా, ఎలా చేసుకోవాలనేది కూడా నేర్పిస్తారు.
ఫైనల్గా ఈ చట్టాలన్నీ చెప్పడం ద్వారా అవగాహన ఒకటి, ఉపయోగించుకోవడం ఒకటి, రెండు చేయాలని అందుకనే వీటిని వివరంగా చెప్పాలనుకుంటున్నాము. ఈ రోజైతే పోష్ యాక్ట్ అంటే పని ప్రదేశంలో లైంగిక వేధింపుల నిరోధక చట్టం రెండు వేల పదమూడు ఎలా వచ్చింది, దాంట్లో ఫిర్యాదులు ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా మనం అసంఘటిత రంగంలో ఉన్న వాళ్ళకి స్థానిక ఫిర్యాదుల కమిటీ ఎక్కడుంది, ఎలా ఉంది, ఎలా ఏర్పాటు చేస్తారు, ఎలా ఫిర్యాదు చేయాలి, ఫిర్యాదు చేసే విధానం ఏంటి, వీటన్నిటి మీద చెప్తున్నాం. అదే మాదిరిగా కొంతమంది సంఘటిత రంగంలో ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళకి ఎలా పని ఎలా కంప్లైంట్ చేయాలి, అవి అసలు యాక్టివ్గా ఉన్నాయా, ఎట్లా వాటిని యాక్టివేట్ చేయాలి, ఎలా మిగిలిన మహిళలు దాన్ని ఉపయోగించుకోవాలి అనే దానికోసం ఉన్న నియమ నిబంధనలు లేని చట్ట ప్రకారం అనేది తెలియజేస్తున్నాము. వాటితో పాటు గృహహింస చట్టం ఒకటి, అది ఆల్రెడీ చాలా ఎక్కువగా చెప్తుంది. సార్ప్ సంస్థ గృహహింస చట్టం మీద చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఆ చట్టం గురించి కూడా ఒక రిఫ్రెష్ లాగా మాట్లాడడం ఒకటి. వాటన్నిటికీ మించి ఫోక్సో యాక్ట్ ఇప్పుడు ఎక్కువగా బాగా డిస్కషన్లో ఉంది. అంటే ఫోక్సో యాక్ట్ యువతకు సంబంధించి ఆ అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికీ కూడా కింద ఏ చ అమ్మాయిలకి అబ్బాయిలకి ఇప్పుడు బాగా చర్చలో ఉన్న చట్టం ఫోక్సో యాక్ట్. దాంట్లో ముఖ్యంగా అమ్మాయిలకే కాకుండా అబ్బాయిలు కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి, అబ్బాయిలు కన్నా పేరెంట్స్ కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ మనమైతే నివారణ చర్యలే కదా చేయాల్సింది. ఒక సంఘటన జరిగిన తర్వాత చేయడం కన్నా కూడా సంఘటన జరగకుండా ఎలా నిరోధించాలి అనే దాని మీద ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది ఒకటి. రెండోది, అలాంటి వేధింపులు జరిగిన తర్వాత విక్టిమ్స్ అయితే ఎలా అప్రోచ్ అయ్యి ఎలా కేసు నడిపించుకోవాలి, ఎలా దాని నుంచి బయటపడాలి అనేది ముఖ్యంగా దాని మీద ఆధారపడి చెప్తున్నామండి. ఇవి ప్రతి యాక్ట్. వరలక్ష్మి అండి నా పేరు. ఈ.
వీరవెల్లిలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. పొద్దున్న నుండి మాకు ట్రైనింగ్ అవుతుంది. ప్రస్తుతం ఏంటంటే గృహహింస మరియు ఈ ఫోక్స్ యాక్ట్ మీద జరుగుతుంది. అదేవిధంగా పని ప్రదేశాల్లో జరిగే మహిళలపై హింస పైన కూడా జరుగుతుంది. అయితే మేము మహిళలకు మేడం ఫోక్స్ సంస్థ ద్వారా మరియు పని ప్రదేశాల్లో జరిగే హింస పైన ట్రైనింగ్ ఇస్తుంది. అది మేము నేర్చుకొని విలేజ్లో కూడా మహిళలపై ఎలా ఉండాలి, వా అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి చట్టాలను తెలియజేయాలని ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. అంతే సార్.
నా పేరు శోభారెడ్డి. నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ సార్ప్ ఎన్జిఓలో కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. నేను మాకు పోచంపల్లి మండల్ నుండి మరియు భువనగిరి మండల్లో కొన్ని గ్రామాలను తీసుకోవడం జరిగింది. వాటి నుండి చాలా కేసులు అంటే డౌరీ డౌరీగా డౌరీ హెరాస్మెంటు మరియు ఎకనామికల్ ప్రాబ్లము మరియు డీవీసీ పైన అంటే గృహహింస పైన కూడా చాలా కేసులు రావడం జరుగుతుంది. వాటిని మేము మా దగ్గరకు వచ్చి మా వాలంటీర్స్ ద్వారా మా దగ్గరకు వచ్చిన క్లయింట్స్తోని కంప్లైంట్ తీసుకుని వాళ్ళకు ఒక నాలుగైదు సార్లు పిలిపించి మరియు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. కౌన్సిలింగ్ ద్వారా చాలా సమస్యలను కూడా పరిష్కరించి వాళ్ళ కాపురాలను కూడా సరిచేయడం జరిగింది. కొన్ని కొన్ని సమస్యలు ద్వారానేమో మరియు డి డిఐఆర్ ఫైల్ చేయడం కానీ, సఖీకి పంపించడం కానీ జరగ జరిగింది. కోర్టులో ద్వారా కూడా కొందరు డైవర్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకు ఎకనామికల్ ప్రాబ్లమ్స్ ఏమీ కూడా రాకుండా కొంత మేము సార్ప్ సంస్థ ద్వారా కూడా కొంచెం సహాయం చేయడం కూడా జరిగింది.